కూడా ప్రకటించడం జరిగిందండి. ఇద్దరా ఒకరా సైడ్ పంపారు మీరు. తాళాలు కట్టండి, లేకుంటే అందరూ బయట పంపించండి. లోపలికి వస్తే ఇబ్బంది అవుతుంది. నా భూషణా అటు చూడనా భూషణి సల్లా సేరేసి పెట్టారు. ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు కోడేపల్లి కేశవరెడ్డి గారు, సర్కాల్పేట హరినాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా, నిమ్మకాయల సీనా గారి చేతుల మీదుగా, వైష్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కాయల మహేష్ గారి చేతుల మీదుగా జత యజమాని గూడూరు శివారెడ్డి గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామని. సన్మానంలో భాగస్వాములు కావాలా గౌరవనీయులు పెద్దలు కాయల మహేష్ గారు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఎక్స్ నేలూరు హరినాథ్ రెడ్డి గారు, కోడేపల్లి కేశవరెడ్డి గారు, నిమ్మకాయల సీనా గారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలండి. గడవండి చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు. Right okay right. గౌరవ కొండూరు గోపాలరెడ్డి గారిది కూడా వెయ్యి రూపాయలు వస్తుంది. మొత్తం మూడు వేల రూపాయలు. ముప్పై రౌండ్లు పూర్తి చేస్తే మూడు వేల రూపాయలు. రాజు రవి ఆచార్య ముప్పై రౌండ్లు సారీ ముప్పై రౌండ్లు పూర్తి చేస్తే మూడు వేల రూపాయలు. చూడాలి మళ్ళా మంచి రాష్ట్రాన్ని మూడు ఫుల్ బాటిల్స్ వస్తాయి, ఎంజాయ్ చేయొచ్చుగా. పుల్లయ్య గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. బోర్వెల్స్.
డ్రాలో నాలుగవ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా, ఏకలేయాలా రైతు సోదరులారా, మైలేజ్ మైలేజ్ రావాలా? మిత్రమా, ఈ కోర్టులో మైలేజ్ ఉంటేనే పని. ఆహా, రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రవి గారు మైలేజ్ మైలేజ్ రావాలి మిత్రమా. కేక అన్నీ అయిపోయింది బండ్లన్నీ. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని ఒకటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఏమైతే మిత్రమా, నా పేరు తీసే వాళ్ళ కోర్టులో ఎవరు బాబు? ఇక్కడ పేరుది కేక. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏమదే వెనక్కి పడతా రివర్స్ గేరు, గేరు మార్చాలా? టాపు టాపు టాప్ వేయాలా? టాపు ఫోర్త్ గేర్లో ఉన్నారు. ఇంకా పడితే load and top, load gear పనిచేయదు ఇక్కడ. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆచార్య గారు గేర్ మార్చు మార్చు గేరు. అది ఇప్పుడు గేరు మారుతాడు రాజు. ఆహా, ఏముంది?
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. ఏమది ఆశామాష ఉండదు, గేర్లు ఫిఫ్త్ గేర్లోనే వాళ్ళ బండి టాప్ అండ్ టాపే ఉండాలి, తగ్గకూడదు గేరు. ఆహా, ఏకలేయాల. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా. గేర్ మార్చాల మార్చాల, వెనకల నలుగురు ఐదు మంది ఉన్నారు ఇంకా. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా. గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అదే ఏమదే పెట్టు ఛార్జింగ్. ఆహా, మొత్తం స్ప్రింగ్ ఎగిరినట్లు ఎగరాల బండ. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా.
గౌరవనీయులు పెద్దలు, ఇవాళ న్యూ కేటగిరీ విభాగంలో మూడో బహుమతి ఇచ్చినటువంటి దాతలైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రష్మిల్ అధినేత వెంకట్రాముడు గారికి, శ్రీ దుర్గా భవానీ మోడర్న్ రష్మిల్ అధినేత కీర్తికేశులు పిల్లల నాగప్ప గారి కుమారుడు రామకృష్ణ గారికి, ఎగుపల్లి వీరయ్య గారు రైస్ వ్యాపారస్తుల వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. అన్నా, లెఫ్ట్ లోకి వస్తే లోపలికి దావుంది, దయచేసి సహకరించి లోపలికి రావాలా.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా.
జూటూరు అమర్నాథ్ రెడ్డి గారు కొండూరు వాస్తవాలు ఎక్కడున్న కోట్ల గ్రామాల వారు కూడా స్వాగతం, సుస్వాగతమా. ఇంకోటి పిచ్చుకో కాట్లేసి ఏమయ్యా కాట్లేసి అక్కడే పోయినా ఏం కథ కర్నూలుకి ఏమన్నా చెప్పి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మైలేజ్ తగ్గుంటుంది మిత్రమా. ఈ మాత్రం వేగం చాలు పెంచాలా. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు గుమ్మనూరు కట్ట కట్ట ఆలూరు గుమ్మనూరు కట్ట. ఏమది ఏ కసవాలంటే ఏదో ఒకటి సిగ్నల్ ఇవ్వాల. ఏమి ఏమి మైలేజ్ రాలే లాస్ట్లో, సెల్ఫ్ ఎత్తుకోదు. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ జత రావాలా ఇప్పుటకు చివరి జత. ఎం రాజు శ్రీశంగుంతల కంబైన్ జత రావాలా. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి మిత్రమా ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నారు. మైలేజ్ మైలేజ్ పెంచాలంగా.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా. గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి బాబు, రాడు తీసి రాడు వేయాలి పూర్తిగా టచ్ అయిన తర్వాతనే. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి మిత్రమా. మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏమదే సమయం వెళ్ళే రౌండ్ పదిహేడు. గౌరవనీయులు పెద్దలు దుర్గా భవానీ మిల్టెక్ రైస్ మిల్ అధినేత పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. జూటూరు అమర్నాథ్ రెడ్డి గారు ఎక్కడున్న కోట్లకు రావాలా?
హలో అన్నా, చెప్పండి.
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
హలో, ఆడ తా తాయమ్మ గుడి లైన్ పోనా? తాయమ్మ గుడి లైన్ పోతే మన మీరు పోతుంటే లెఫ్ట్ సైడ్లో రేకుల షెడ్.
కేక.
మెడికల్ కాదు, ఇంట్లో మా ఇల్లు అక్కడే పో.
వచ్చే సంవత్సరానికి కూడా ఎవరైనా దాతలు ఉంటే ప్రకటిస్తున్నారు. మరి వెళ్ళే రౌండ్ పంతొమ్మిది.
హలో, वो घड़ियाला है क्या देखो, वो फोन करे आधा का बात है। दो सौ
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఇరవై
उसमें कर डब्बे में गए।
ఐదు నిమిషములు ఉన్నది.
हाँ,
ఐదు నిమిషములు ఉన్నది. ఐదవ జత వారు బయలుదేరి రావాలా. శ్రీ ఆంజనేయ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు శ్రీశంగుంతల అండ్ కంబైన్ సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో మధ్యమాను రాజమోహన్ గారు చిలకొండాయిపల్లి గ్రామం తాడిమర్రి మండలం సత్యసాయి జిల్లా వారు రెడీగా ఉండాల.
दो सौ तीस को नौ देखो
ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం పది సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి మూడవ స్థానానికి.
रोड पे खड़ा है।
అట్లే పోండి, మా వాళ్ళు బయట నిలబడినారు గేట్ కాడ. ఎంత అన్నది అమౌంట్?
Durga Bhavani Miltech rice mill అధినేత రామకృష్ణ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఏదన్నా ఉంటే చెప్పాలి నా ఆఫరు. నెపోలియన్ గిపోలియన్ ఏం లేదా మధ్యాహ్నం వేళ?
ఎంత అన్న అమౌంట్?
సాయంత్రం సందకాడ రాత్రికి నూకపడదగల రాజు, మన నూకపడదగిన రోటి.
రెండు వందల ముప్పై. హలో, ఇప్పిస్తాను. హలో
ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
హలో,
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి ఉన్నాయి. ఐదవ జత వారు సిద్ధంగా ఉన్నారు. ఈ పూటకు చివరి జత
अच्छा
ఏకలు. ఏమదే రాజు? నెమలికలు కాదు ఈరోజు పని కావాలా. మైలేజ్ చూడు, మైలేజ్. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మిత్రమా, రెండు నిమిషాలు ఉన్నది సమయం మీకు. గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి విలేజ్, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి. జత చిరునామా వచ్చేసి. మిత్రమా, మీకు సమయము ఏక్ మినిట్ కే లియే, ఆఖరి నిమిషం.
ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు మిత్రమా. సమయము మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం పది సెకండ్లు. గౌరవ ఒంగోలు జాతి అభిమాని, సమయము పూర్తయినది. గౌరవ ఒంగోలు జాతి అభిమాని చీమల రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం ఈ యొక్క నిర్వాహకుల తరపున. నాలుగు వేల ఆరు వందలు. హలో, సమయాన్ని పూర్తి చేసుకొని డ్రాలో నాలుగవ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల పదహైదు అడుగుల పదించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి.